సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణపరమాత్మ భయ అభయ ప్రదాత. నేటి గీతా జయంతి సందర్భంగా మనం కృష్ణపరమాత్మ భయ అభయ ప్రదాత అనే అంశాన్ని పరిశీలిద్దాం. కృష్ణ పరమాత్మే స్వయంగా అనేక హామీ పత్రాలు ఇచ్చాడు. వాటిని పాటించకపోతే మహతీ వినష్టి అని హెచ్చరికలు చేశాడు. సాక్షాత్తు పరమాత్మే వేదాలను మనకు అందించిన వేదాలు వాటి బోధ అంతరించిపోతున్నాయి. ఈ మానవాళికి ఈ బోధను తెలియజేసిందే నేను కాబట్టి దాన్ని అంతరించిపోకుండా రక్షించే బాధ్యత కూడా నాదే. అందువల్లనే నీకు బోధ చేయటానికి నిశ్చయించుకున్నాను అర్జున అన్నాడు. అర్జునుణ్ణి బ్రాండ్ అంబాసిడర్గా తీసుకుని మనందరికీ చేస్తున్న బోధ ఇది. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు కృష్ణ పరమాత్మ. భగవంతుడు ఎత్తిన అవతారాలన్నింటిలోకి కృష్ణావతారం శ్రేష్టం. ఎందుకంటే మోక్షశాస్త్రమైన గీతను కూడా ఈ అవతారంలోనే బోధించాడు. అంత ముఖ్యమైన శాస్త్రాన్ని బోధిస్తున్నా అందరూ అందుకోరని కృష్ణ పరమాత్మ కూడా తెలుసు. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే అన్నాడు. వేల కొలది మనుషుల్లో ఎవరో ఒకరు మాత్రమే నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు అన్నాడు. ఎందుకంటే ఈ విద్య కూడా సాధారణమైన విద్య కాదు. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం. వినే శిష్యుడు ఆశ్చర్యంగా వింటాడు, చెప్పే గురువు ఆశ్చర్యంగా చెబుతాడు. ఈ విద్యని అడుగడుగునా కీర్తిస్తూ వస్తున్నాడు కృష్ణ పరమాత్మ. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానంతో సమానమైనది పవిత్రమైనది ఇంకొకటి లేదు అన్నాడు. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అన్నాడు. జ్ఞానం పొందితే మాత్రం పరమశాంతిని పొందుతాడు అని హామీ పత్రాన్ని జత చేస్తున్నాడు. అది కూడా అతి త్వరలోనే పొందుతాడు. నాయం లోకోస్తి నా పరో న సుఖం సంశయాత్మనః అన్నాడు. దీనికి భిన్నంగా శాస్త్రం మీద శ్రద్ధ లేని వానికి ఇహలోక సుఖము ఉండదు, పరలోక సుఖము ఉండదు అని హెచ్చరిస్తున్నాడు కూడా.
ఎందుకు ఈ జ్ఞానం ఇంత శ్రేష్టమైనది అంటే అది కూడా ఉపనిషత్తుల్లోంచి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. యద్జ్ఞాత్వా నేహ భూయోన్యద్ జ్ఞాతవ్యం అవశిష్యతే. ఈ ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణంగా బోధిస్తాను, ఈ జ్ఞానం పొందితే ఇక తెలుసుకోవాల్సింది ఏమీ ఉండదు అని హామీ ఇచ్చాడు. అది తెలుసుకోని వాళ్ళని మూఢులని, నరాధములని, జంతువులని అనేక రకాలుగా విమర్శిస్తూ వస్తాడు. ఒక్క జ్ఞానయోగం గురించే కాదు, అడుగడుగునా హామీ పత్రాలు ఇస్తాడు. అది పాటించకపోతే కలిగే నష్టమేమిటో చెప్తాడు. పైగా శాస్త్రంలాగా కృష్ణ పరమాత్మ కూడా మనం ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయికి దిగి వచ్చి అక్కడి నుంచి మనని పైకి లేపుతాడు. ముందుగా అర్జునుని తక్షణ సమస్య, యుద్ధం చేయాలా సన్యాసం స్వీకరించాలా, అక్కడ అనేక కారణాలు చూపించి లౌకికంగా ఒకటే చెప్పాడు, నువ్వు యుద్ధం చేయకపోతే అపకీర్తి పాలవుతావు అని హెచ్చరించాడు. చేస్తే విజయమో వీరస్వర్గమో పొందుతావు అని హామీ ఇచ్చాడు. ఆ సందర్భంలో కర్మ గురించి చెప్తూ సకామ కర్మకి కర్మయోగానికి మధ్య భేదాన్ని కూడా ఎత్తి చూపించాడు. కేవల కర్మ లేదా సకామ కర్మ చేసే కన్నా కర్మయోగానికి రండి అని చెప్తున్నాడు. ఎందువల్లనంటే కేవల కర్మ చేసేవారిని కృపణులు అని నిందిస్తున్నాడు. కర్మయోగం పాటిస్తే సమత్వం పొందుతారు, తద్వారా పరమాప్నోతి పురుష మోక్షం పొందుతారు అని కూడా హామీ ఇస్తున్నాడు. దాని తర్వాత భక్తి యోగం విషయం తీసుకుంటే భక్తి గురించి సాక్షాత్తు కృష్ణ పరమాత్మే అభయం ఇస్తున్నాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నా మీద అవ్యభిచారిణి భక్తి చూపి నన్నే నిరంతరం కొలుస్తారో వారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను అంటున్నాడు. అంతకన్నా అభయహస్తం ఇంకేం కావాలి మనకి? అంతేకాదు, మీరు ఏ రూపంలో ఉన్న దేవుణ్ణి కొలిచినా ఆ రూపంలో మీ కోరికలు తీరుస్తానంటున్నాడు. తద్వారా దేవుళ్ళందరూ ఒకటే అని చెప్తున్నాడు. ఆ భక్తి కూడా లేని వారిని విమూఢులని నరాధములని విమర్శిస్తున్నారు. నమాం దుష్కృతినో మూఢాహ ప్రపద్యంతే నరాధమాహ అన్నాడు. వారు మనుషులుగా పుట్టినా కూడా మోహంలో పడిపోయి చెడు కర్మలు చేస్తున్నారు. వారు నష్టపోతే పర్వాలేదు, తక్కిన వారిని కూడా కిందకు లాగుతారు అని వారిని తీవ్రంగా విమర్శిస్తున్నాడు.
దాని తర్వాత ఉపాసన విషయానికి వచ్చేసరికి ఉపాసన చేసే ఉపాసకుడు మరణించే సమయంలో కూడా నన్నే తలుచుకుంటూ మరణిస్తే ఖచ్చితంగా నన్నే పొందుతాడు. నా అస్తి అత్ర సంశయ అన్నాడు. అందులో ఏమాత్రం సందేహం వద్దు అని ఓ పెద్ద హామీ పత్రాన్ని ఇస్తున్నాడు. నన్నే పొందుతావు అంటే బ్రహ్మలోకానికి వెళ్ళి సాక్షాత్తు బ్రహ్మ ద్వారా జ్ఞానం పొంది క్రమముక్తి పొందుతావు అని హామీ ఇస్తున్నాడు. కానీ అవజానంతి మా మూఢాహ అని ఇంకొక చోట తిడుతున్నాడు కూడా. భగవంతుని సూత్రం ఒకటి ఉంది, సహజమైన కోరిక తీరాలి. ఈశ్వర జ్ఞాన తృష్ణ ఉంటే భగవంతుడే గురువుని ఏర్పరచాలి, అప్పుడు జ్ఞానం కలుగుతుంది. జ్ఞాని భక్తుడు అవగానే జ్ఞానివి అవుతావు. జ్ఞాని భక్తుడు ఎప్పుడవుతాడు? ఆత్మజ్ఞానం శ్రేష్టమైనది, దాన్ని అంతిమ లక్ష్యంగా పొందాలి అని కృష్ణ పరమాత్మ పదే పదే చేస్తున్న హెచ్చరికలను తీసుకుని అవుతాడు. కేవల కర్మ కర్మయోగి మధ్య భేదం చూస్తే సమత్వం యోగ ఉచ్యతే అని అక్కడ కర్మయోగిని మెచ్చుకున్నా మళ్ళీ కర్మయోగంతో ఆగిపోకూడదు అని ఇంకొక హెచ్చరిక చేస్తున్నాడు. జ్ఞానంతో పోలిస్తే కర్మయోగం ఫస్ట్ ఎయిడ్ లాంటిది. శాశ్వతమైన చికిత్స పొందాలి, సంసార రోగం నుంచి బయటపడాలి అంటే జ్ఞానయోగం ఒక్కటే మార్గం అని తేల్చి చెప్పేస్తున్నాడు. అందువల్ల కర్మయోగిని అహంకార విమూఢాత్మ అని విమర్శిస్తున్నాడు. నిజానికి ప్రతి ఒక్క సాధకుడు జ్ఞానయోగానికి వచ్చి తీరాలి. జ్ఞానానికి రావాలి అంటే శాస్త్రం మీద శ్రద్ధ ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉన్నవానికే జ్ఞానం లభిస్తుంది. ఈ జ్ఞానం ఎంత శ్రేష్టమైనదో అడుగడుక్కి చెప్తూనే ఉన్నాడు. తొమ్మిదో అధ్యాయంలో యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్ అన్నాడు. పదమూడో అధ్యాయంలో క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం ఎత్తద్జ్ఞానం మతం మమ అన్నాడు. ఈ జ్ఞానమే శ్రేష్టమైనది, ఇంకొకటి లేదు దీని మించినది అని చెప్పాడు. ఇలా జ్ఞానం గురించి శ్రేష్టంగా చెప్పాక ఆత్మజ్ఞానం ఎలా బోధించాడో చూస్తే ముందు వ్యష్టిపరంగా ఆత్మానాత్మ వివేకం చేసి చూపించాడు. అనాత్మ ఏమిటి, ఆత్మ ఏమిటి అని ఆత్మకు ఆరు లక్షణాలు చెప్పాడు. ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ అప్రమేయం, ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ నిర్వికారం అన్నాడు. ఏదైనా ఒక విషయం నేర్చుకునేటప్పుడు ఒక విషయం ఎందుకు సరి అయినదో ఇంకొకటి ఎందుకు సరి అయినది కాదో నేర్చుకోవాలి అని పరమార్థానంద స్వామీజీ చెప్తూ ఉంటారు. ఆ అంశం మనకి కృష్ణ పరమాత్మ బోధలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆత్మ లక్షణాలు చెప్తూనే ప్యారలల్గా అనాత్మ లక్షణాలు చెప్పుకొస్తాడు. అనాత్మ కర్త భోక్త అని, అనాత్మ శాశ్వతం కాదని, అది నశించిపోతుందని చెప్తూ ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి పరిస్థితి ఏమిటి, పొందని వ్యక్తి పరిస్థితి ఏమిటి చెప్తాడు. అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే అన్నాడు. ప్రతి జీవిలోనూ అహంకారం ఆత్మ రెండు ఉంటాయి. అజ్ఞాని నేను అహంకారం అనుకుని నేను కర్మలు చేస్తున్నాను అనుకుంటాడు. అతనిని విమూఢుడు అని, మూఢ అని, మందహ అని విమర్శిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అదే జ్ఞాని విషయానికి వచ్చేసరికి గుణాగుణేషు వర్తంతే అంటున్నాడు. జ్ఞాని అహంకారం కర్త అని, తాను ఆత్మ అని, ఆత్మగా అకర్త భోక్త అని అర్థం చేసుకుంటాడు అంటున్నాడు. దాని తర్వాత పరమాత్మ గురించి చెప్పేటప్పుడు కూడా ఎలా జీవి ఆత్మ అనాత్మల మేలు కలయికో అలా పరమాత్మ విషయంలో పరమాత్మ అపరా ప్రకృతి పరాప్రకృతిల మేలు కలయిక అనేక కోణాల్లోంచి అది చెప్పుకొస్తాడు. వేదాంత పరంగా పరాప్రకృతిని బ్రహ్మ అని, అపరా ప్రకృతిని మాయా అని అంటాం. కృష్ణ పరమాత్మ ముందు పరాప్రకృతి అపరా ప్రకృతులను పరిచయం చేసి నా ఉన్నత స్థాయి పరాప్రకృతి, అది తెలియక అపరా ప్రకృతిలో మమేకం అవుతున్నారు అని అక్కడ కూడా ఎలా అవస్థ పడుతున్నారో చెప్తాడు. అపరా ప్రకృతితో మమేకం చెంది పరాప్రకృతి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించటం లేదు. అందువల్ల సంసారంలో పడి అవస్థలు పడుతున్నాం. సంసారం నుంచి మోక్షం పొందటానికి ఎవరైతే నన్ను శరణు వేడుతారో వారు పరాప్రకృతిని ఖచ్చితంగా తెలుసుకుంటారు. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి తే తే బ్రహ్మ తద్విదుహు అని చెప్పాడు. ఈ పరాప్రకృతినే ఎనిమిదవ అధ్యాయంలో అక్షరం అంటున్నాడు. ముండకోపనిషత్తులో పరాప్రకృతి అక్షరం బ్రహ్మ అని వర్ణన వస్తుంది. అక్షరం బ్రహ్మ జ్ఞానం పొందితే తం పరమాం గతిం ఆహుహు అంటున్నాడు. మోక్షం పొందిన వారు ఎం ప్రాప్య న నివర్తంతే అంటే మోక్షం పొందిన వారు తిరిగి రారు, అంటే పునర్జన్మ పొందరు.
దానికి భిన్నంగా ఆత్మజ్ఞానం పొందని వారు బ్రహ్మలోకానికి వెళ్ళినా తిరిగి రాక తప్పదు అని తేల్చి చెప్పేస్తున్నాడు. ఆ బ్రహ్మ భువనాల్లోకాహ పునరావర్తినోర్జున అన్నాడు. బ్రహ్మలోకానికి వెళ్ళినా సరే వెనక్కి తిరిగి రాక తప్పదు అని తేల్చి చెప్పేశాడు. నతు మాం అభిజానంతి తత్వేన అతః చ్యవంతి తే అన్నాడు. అంటే వారు పతనమవుతున్నారు అని తొమ్మిదవ అధ్యాయంలో చెప్పాడు. ఈ పరాప్రకృతి అపరాప్రకృతులనే మళ్ళీ ప్రకృతి పురుషుడిగా పదమూడవ అధ్యాయంలో చెప్తాడు. అక్కడ కూడా ఇదే అంశాన్ని వేరే కోణంలోంచి చెప్తాడు. ప్రకృతితో మమేకం చెందితే ప్రకృతి గుణసంగం ఏర్పడుతుందని, దానివల్ల సదసద్యోని జన్మసు అంటే పునరపి జననం పునరపి మరణం అనే సంసార చక్రంలో పడి కొట్టుమిట్టాడుతూ దేవతలుగానో పశుపక్షాదులుగానో పుడుతూ మరణిస్తూ ఉంటారని హెచ్చరిస్తున్నాడు. అదే పురుషుని గురించిన జ్ఞానం పొందిన జ్ఞాని తతోయాతి పరాం గతిం అన్నాడు. ఈ మాట అనేక చోట్ల చెప్తాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు నస భూయోభిజాయతే అని కూడా అన్నాడు. అంటే మోక్షం పొందుతాడు, పునర్జన్మ ఉండదు అని చెప్తున్నాడు. ఆత్మజ్ఞానం ఇన్ని కోణాల్లోంచి బోధించాక ఈ ఆత్మజ్ఞానాన్ని జీర్ణించుకుని జ్ఞాననిష్టలో నిలబడాలి అంటే దానికి తగ్గ యోగ్యత కూడా ఉండాలి. అంటే సాధన చతుష్టయ సంపన్నుడై ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రకృతి గుణాలతో సంగత్వం పెంచుకోకుండా గుణాతీతునిగా ఎదగాలి అని చెప్తాడు. జన్మ మృత్యు జరా దుఃఖై విముక్తో అమృతమశ్నుతే. సంసార చక్రం నుంచి విడివడి శాశ్వతత్వాన్ని పొందుతాడు జ్ఞాని అని హామీ పత్రం ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అదే సందర్భంలో విమూఢా నాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఇంత చెప్పినా విమూఢుడు తెలుసుకోలేడు, ఒక జ్ఞాని మాత్రమే తెలుసుకుంటాడు అంటున్నాడు. ఏమిటి తెలుసుకుంటాడు? జ్ఞానచక్షువులున్న మేధావులు చిదాభాస వల్ల అనుభవాలు పొందుతూ ప్రతిక్షణము బింబ చైతన్యం యొక్క ఉనికిని అనుభవిస్తారు. కానీ అజ్ఞానులు చిదాభాస గురించి తెలుసుకోలేరు. వారు శరీరానికే చైతన్యం ఉంది అనుకుంటారు. వారిని విమూఢ అని విమర్శిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. దైవాసుర సంపద్ విభాగ యోగంలో దైవీ సంపద్ విమోక్షాయ నిబంధాయ ఆసురీ మత అన్నాడు. దైవీ సంపత్తి పెంచుకున్న వారు మోక్షం పొందుతారని, అంటే జ్ఞానయోగానికి వచ్చి మోక్షం పొందుతారని, ఆసురీ సంపత్తిలో ఉన్నవారు సంసార చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు అని బెదిరిస్తున్నాడు.
ఆశ్రీ సంపత్తి ఉన్న వాళ్ళని నరాధములు, మూడులు, ఆశ్రీ యోనుల్లో పుడతారు, అంటే నరకంలో పుడతారు. అది కూడా జన్మని జన్మని, అంటే జన్మ జన్మలకు వీరి గతి ఇంతే అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఇంకా చివరి అధ్యాయంలో పద్దెనిమిదవ అధ్యాయంలో నిధిధ్యాసనం చేసి ఆత్మజ్ఞానంలో నిలబడితే బ్రహ్మ భూయాయ కల్పతే అన్నాడు. అంటే చైతన్య తత్వంతో మమేకం చెందుతాడు. ఎప్పుడు అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం పరిగ్రహం చేస్తే, అవే పదాలు వాడి అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం చ సంశ్రితాః ప్రద్విషంతో అభ్యసూయకాః అన్నాడు. వీటితో మమేకం చెందేవారు నన్ను ద్వేషిస్తారు, వీటిని పరిగ్రహించేవారు మోక్షం పొందుతారు అని తేల్చి చెప్పేశాడు. అటువంటి జ్ఞాని నా శోచతి నా కాంక్షతి అన్నాడు. తన బోధను అలాగే మొదలుపెట్టాడు. నువ్వు శోకించతగని వారి కోసం శోకిస్తున్నావు, నాను శోచంతి పండితాహ అని మొదలెట్టాడు తన బోధను. ఇంత అద్భుతమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని జ్ఞాననిష్టలో ఎలా నిలబడతాడో సందర్భం దొరికినప్పుడల్లా చెప్తూనే ఉన్నాడు. భగవద్గీతలో చాలా ముఖ్యమైన లైను ఆత్మన్యేవాత్మనా తుష్టః, జ్ఞాని ఆత్మలోనే అంటే తనలోనే రమిస్తాడు అని. అది కాక వీతరాగ భయ క్రోధాహ అన్నాడు. తుల్య ప్రియా ప్రియో ధీరః తుల్య నిందాత్మ సంస్తుతి అన్నాడు. ఎక్కడికక్కడ హామీలు ఇస్తున్నా మనిషి అన్నాక శంకలు ఉంటూనే ఉంటాయి. అర్జునుడు బ్రాండ్ అంబాసిడర్ అని చూసాం. అర్జునుడు మన తరఫున ప్రశ్న కూడా అడుగుతాడు. ఇంత బోధించినా తనకు ఈ జన్మలో మోక్షం రాదని, పునర్జన్మ తప్పదని నిశ్చయించేసుకున్నాడు అర్జునుడు. ఉభయభ్రష్టుణ్ణి అవుతానేమో, ఎందుకంటే కర్మలు మానేసి జ్ఞానానికి వచ్చి జ్ఞానం పొందకపోతే కర్మలు చేయకపోవటం వల్ల కర్మల వల్ల వచ్చే ఫలం రాదు. జ్ఞానం పూర్తిగా పొందకపోవటం వల్ల జ్ఞానం వల్ల వచ్చే ఫలము రాదు. అటువంటి ఉభయభ్రష్టుడి పరిస్థితి ఏమిటి అని అర్జునుడు అడిగితే కృష్ణ పరమాత్మ అటువంటి వ్యక్తిని యోగభ్రష్టుడు అని హామీ ఇస్తున్నాడు. వచ్చే జన్మలో ఇక్కడ ఎక్కడ ఆపాడో అక్కడి నుంచి అందుకుంటాడని, ఈ జన్మలో మరణించాక స్వర్గసుఖాలు అనుభవించి మరు జన్మలో సంపన్నులు సంస్కారవంతులైన వారి ఇంట్లోనో బీదవారైన జ్ఞానుల ఇంట్లోనో పుడతాడు. పూర్వజన్మ వాసనల వల్ల సునాయాసంగా మరుజన్మలో మోక్షాన్ని పొందుతాడు అని అక్కడ ఒక హామీ పత్రాన్ని ఇచ్చాడు. అర్జునునికి ఇన్ని రకాలుగా అభయహస్తాలు ఇచ్చినా, ఇంత జ్ఞానబోధ చేసి నీ ఇష్టం, చివరికి ఏ నిర్ణయం తీసుకుంటావో నువ్వే తేల్చుకో అని చెప్పినా మళ్ళీ ఎక్కడ అర్జునుడు పొరపాటు నిర్ణయం తీసుకుంటాడో అని ఏ మూలో శంక ఉండిపోతుంది. అందువల్ల ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం అన్నాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, అది కూడా మామూలు ఇష్టం కాదు, అందువల్ల మళ్ళీ చెప్తాను చూడు అన్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య, ఇంకా అధ్యాయం ఉన్నా అక్కడితో కృష్ణ పరమాత్మ బోధ అయింది. అందువల్ల ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. దీన్ని అనేక రకాలుగా అనేక మంది వివరించారు. కానీ శంకరుల వారు దీన్ని చాలా విశ్లేషించి దీని అర్థం జ్ఞానయోగం పాటించి మోక్షం పొందు అన్నాడు అని చెప్పారు. అర్జునునికి మాత్రమే కాదు ఈ బోధ, గీతా బోధ విన్నవారికి ఫలశ్రుతి కూడా కృష్ణ పరమాత్మే చెప్తున్నాడు. ఈ గీతా యజ్ఞాన్ని చేసిన ప్రతి వ్యక్తి కూడా ముందు జీవన్ముక్తి, తర్వాత విదేహముక్తి పొందుతాడు అనే ఒక పెద్ద హామీ ఇచ్చాడు. అంతేకాదు, అంతగా శ్రద్ధ లేని విద్యార్థి నేర్చుకున్నా కూడా అతను చేసిన ఈ పుణ్యకర్మ వల్ల అన్ని పాపకర్మల నుంచి ముక్తి పొందుతాడు అన్నాడు. అంటే పుణ్యకర్మలు చేస్తే వెళ్ళే పుణ్యలోకాలకు వెళ్తారు అని సాక్షాత్తు కృష్ణ పరమాత్మే అభయహస్తం చూపిస్తున్నాడు. ఇంకా ఎందుకు శంకలు? పుణ్యకర్మలు మాని గీతకొస్తే ఏమవుతుందో, రెంటి జడ్డ రేవణ్ణవుతానేమో అనే భయం పెట్టుకోవద్దు అర్జునుడిలాగా అని మళ్ళీ చివర్లో ఆ సందేహాన్ని తీరుస్తున్నాడు. అది కాక గీత బోధించేవారంటే మనుష్యేషు సహా ప్రియకృత్తమః అంటున్నాడు. వారు నాకు అత్యంత ప్రియమైన వ్యక్తి అని ఇంకా పెద్ద అభయహస్తం చూపిస్తున్నాడు. అంతకన్నా మనకి ఇంకేం కావాలి? కానీ అదే సందర్భంలో గురువులకు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాడు. నలుగురికి మాత్రం గీత బోధించవద్దు అన్నాడు. ఎవరు వారు? ఆధ్యాత్మ చింతన లేని వారికి, భక్తి లేని వారికి, నేర్చుకునే శ్రద్ధ లేని వారికి, ప్రతిదానిలోనూ తప్పులన్నే మనస్తత్వం ఉన్నవారికి గీత బోధించవద్దు అన్నాడు. మీరెవరికీ ఆ చెడు లక్షణాలు లేవని మాకు బాగా తెలుసు. ఉంటే గీతాబోధకు మీరు రానే రారు. అందువల్ల మనమందరం కృష్ణ పరమాత్మ ఇచ్చిన హామీ పత్రాలను కొంగు నిండా నింపుకుని జ్ఞాననిష్టలో నిలబడదాం. కృష్ణ పరమాత్మ భయపెట్టిన వాటిని ఇవాళే పారద్రోలుదాం. కృష్ణ పరమాత్మ భయ అభయ ప్రదాత కాబట్టి ఆయన మాటలను అక్షరాలా తీసుకుని మన జీవితాన్ని తీర్చిదిద్దుకుందాం. ఓం తత్సత్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.